ఏలువాడు నీమీద కోపపడినయెడల నీ ఉద్యోగమునుండి నీవు తొలగిపోకుము, ఓర్పు గొప్ప ద్రోహకార్యములు జరుగకుండ చేయును. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనము. ఏలువాడు నీమీద కోపపడినయెడల నీ ఉద్యోగమునుండి నీవు తొలగిపోకుము, ఓర్పు గొప్ప ద్రోహకార్యములు జరుగకుండ చేయును. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనము. ఏలువాడు నీమీద కోపపడినయెడల నీ ఉద్యోగమునుండి నీవు తొలగిపోకుము, ఓర్పు గొప్ప ద్రోహకార్యములు జరుగకుండ చేయును. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనము.